సంక్షేమ పథకాలు అమలు కేవలం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని, ఆచరణలో అమలు చేసి చూపించామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలోని రైతులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ చేపట్టిన ట్రాక్టర్ ర్యాలీలో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి తలపాగా చుట్టి రైతులతో మమేకమై ట్రాక్టర్ను నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ ద్రాక్షారామం మార్కెట్ యార్డ్ వరకు సాగింది. అన్నదాత సుఖీభవ పథకం అందుకున్న రైతాంగం, కూటమి పార్టీ నాయకులు భారీగా తరలివచ్చి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మార్కెట్ యార్డులో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి సుభాష్ అన్నదాతలతో ముఖాముఖి నిర్వహించి రైతుల అభిప్రాయాలను, కూటమి ప్రభుత్వ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేర్చిందని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కు కృతజ్ఞతలు తెలిపారు. తొలుత సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉండాలని ఏడాదిలోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశామన్నారు. రైతే రాజు అనే నినాదానికి కూటమి ప్రభుత్వం రైతులకు భరోసా కల్పించే విధంగా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసిందన్నారు.
ఈరోజు సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని సుమారు 46,87,500 మందికి రైతులకి సుమారు 3,174 కోట్ల రూపాయలు ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి వెరసి సుమారు 7,000 ప్రతి రైతు అకౌంట్లో కూడా పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం దాని తరపున 2,000, అలాగే ఈ యొక్క రాష్ట్రం తరపున అన్నదాత సుఖీభవ తరపున 5,000, 7,000 తొలి విడతగా ఈరోజు 7,000 విడుదల చేయడం జరిగింది. సుమారు 3,174 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది.
ఏదైతే సూపర్ 6 అమలు సాధ్యం కాదు అని ఎగతాళి చేసిన ప్రతిపక్షం లేని ప్రతిపక్షం ఈరోజు నోరు వెలబుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ రైతు 10 ఏళ్ళు మట్టిలో పెడితేనే మనం 5 ఏళ్ళు నోట్లో పెట్టుకోగలిగిన పరిస్థితి ఏర్పడుతుంది. రైతే రాజు అనే నినాదంతోనే ఎప్పుడు కూడా ఈ ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది.
పైకి.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు రైతు, మనం ఎప్పుడు కూడా రైతు వెంట ఉండాలి, రైతుల సంక్షేమమే మన సంక్షేమం అని భావించారు. కాబట్టి ఈ యొక్క 90% సబ్సిడీతో బిందు సేద్యం కానీ, అలాగే సబ్సిడీలతో ఎరువులు, డ్రోన్లు, విత్తనాలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే ఏ కృషి ట్రాక్టర్లు ఉన్నాయో అన్నీ కూడా సబ్సిడీ మీద రైతులకి అందజేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం పూర్తిగా ఈ రైతుల సమస్యల మీద, రైతుల మీద చిన్న చూపు చూసి మరి వ్యవసాయమే దండగనే పరిస్థితికి తీసుకుని వచ్చారు. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా రైతుల సంక్షేమం గురించి మరి ముఖ్యంగా ఆలోచిస్తూ ఉంది. అలాగే కిసాన్ డ్రోన్ల కోసం సుమారు 875 మంది రైతు గ్రూపులకు 70 కోట్ల రూపాయలు రాయితీలు ఇవ్వడం జరిగింది. అలాగే నల్లబారిన పొగాకు రైతులకు చేయూతనిస్తూ 8 మిలియన్ల కిలోలు కొనుగోలు చేసి సుమారు 273 కోట్లు చెల్లించాం. అలాగే మామిడి కోకు రైతులకు 184 కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చడం జరిగింది. అలాగే